నమస్తే, ఏకలవ్య న్యూస్ కి స్వాగతం. చిత్తూరు జిల్లా కుప్పం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నారా చంద్రబాబు నాయుడు తరపున కుప్పం నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా రామకుప్పం మండలం పల్లికుప్పంలో నారా భువనేశ్వరి రోడ్ షోలో పాల్గొంటూ ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదని, మన రాష్ట్రంలో రాజధాని నిర్మాణం జరగలేదని, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించలేదని, ఎటువంటి పరిశ్రమలు రాష్ట్రానికి తీసుకురాలేదని సందర్భంగా ప్రజలకు తెలిపారు. అందరూ ముందుకు వచ్చి వైసీపీ అరాచక ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అభివృద్ధి జరగాలంటే కేవలం చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమని, రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలపాలని సందర్భంగా ప్రజలను కోరారు.
నమస్కారాలు. మీకు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, చంద్రబాబు నాయుడు గారు కుప్పానికి ఆయన చాలా కష్టపడ్డారు అభివృద్ధికి. మీరు 35 ఏళ్ళు ఆయన మీద నమ్మకంతో ఆయనకి ఓటేసి ఆయన గెలిపించి అసెంబ్లీకి పంపించి ఆయన సీఎం చేసిన ఘనత మన కుప్పం ప్రజలకే దక్కుతుంది. అది మా కుటుంబం ఎప్పుడు మిమ్మల్ని మర్చిపోదు. అది మీకు గుర్తు చేయాలి. తర్వాత ఈ 5 ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధి అన్ని కూడా ఎక్కడుందో మీకు తెలుసు. ఈ రాష్ట్రం ఏమన్నా అభివృద్ధి చేసిందా చెప్పండి? రాజధాని అనేది ఉందా మన రాష్ట్రానికి? కుటుంబాలు సుఖంగా సంతోషంగా ఉన్నారా? ఏమైనా పరిశ్రమలు వచ్చినాయా మనకి? నిరుద్యోగం ఉద్యోగాలు ఉందా?
పెరిగింది,
నిరుద్యోగం పెరిగిందా లేదా? అందుకే మిమ్మల్ని అందరినీ నేను కోరేది ఒక్కటే, మే 13న మీరందరూ ధైర్యం చేసి ముందుకు రావాలని కోరుతున్నాను. మన ప్రజల ప్రభుత్వం అనేది మీరు తీసుకురావాలని మళ్ళీ మళ్ళీ కోరుతున్నాను. ఇది ఒక చంద్రబాబు నాయుడు గారి గురించి కాదు ఇక్కడికి నేను వచ్చింది, మీ అందరికీ గుర్తు చేయటానికి, మీకోసం, మీ భవిష్యత్తు కోసం, మన భావి తరాల కోసం మీరందరూ ధైర్యం చేసి ముందుకెళ్ళి మీరు ఓటేయమని నేను కోరుతున్నాను. మే 13న ఇంకా 5 రోజులే మిగిలింది మనకి. ఈ 5 రోజుల్లో మళ్ళీ వచ్చేది మన ప్రజా ప్రభుత్వం. ఈ ప్రభుత్వాన్ని పునాదులతో ఈ వైసీపీ ప్రభుత్వం చేసే అరాచకాలన్నికి నాన్ ఫుల్ స్టాప్ అనేది పెట్టాలి. ఈ ప్రభుత్వాన్ని దించేయాలి, మన ప్రభుత్వం అనేది తీసుకురావాలని నేను కోరుతున్నాను. అందుకే మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నాను, మన రాష్ట్రం కోసం, మన కుటుంబం కోసం, మన సంతోషం కోసం, భావి తరాల కోసం ఎట్లా మనం బ్రిటిషర్స్ తో పోరాడామో అట్లా ఇప్పుడు ఈ రాక్షస పాలనకి అంతం పెట్టాలి, ఫుల్ స్టాప్ అనేది పెట్టాలి. అందుకే మీరందరూ చెయ్యి చెయ్యి కలిపి ధైర్యం చేసి మనందరం ముందుకెళ్ళి మే 13న మన ఓటేసి ఈ ప్రభుత్వాన్ని పునాదులతో లేపేసి బయటికి పంపించేద్దాం. మన తెలుగుదేశం ప్రభుత్వాన్ని తీసుకురావాలని నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై హింద్.